Hello hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఏదైనా అకేషన్ ఉంటే, బర్త్డేలు ఉంటే, ఇంకా పెళ్లి రోజులు, ఇలా ఏదైనా ఎనీ ఫంక్షన్, ఎనీ సెలబ్రేషన్ ఏదైనా సరే అండి చేసుకోవాలనుకుంటే దానికి మనకి ఒక కేక్ కావాలి కదా. అలాంటి కేకు, వెనిల్లా కేకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ముందుగా వెనిల్లా కేక్ ఒక బౌల్ తీసుకున్నామండి. అందులోకి వచ్చేసి మైదా పిండి, ఇది ఇది కూడా మైదానే అండి. రెండు కప్పుల మైదా వేసుకోవాలి. ఓకే, ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, ఇది వచ్చేసి వన్ వంట సోడా అండి, ఒక హాఫ్ స్పూను, ఇది వచ్చేసి సాల్ట్. ఇవన్నీ మిక్స్ వేసి కలుపుకోవాలి. ఇందులో మంచిగా కలిపేసిన తర్వాత ఈ వెనిలా కేకు చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ ఉంటుందండి వెనిలా. మీరు కూడా చూడండి, ముందు వీడియో మొత్తం చూడండి, నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారైనా. ఓకే అండి, మనం ఇవి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా పిండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకున్నాము. ఇందులోకి షుగర్, రెండు కప్పుల మైదాకి ఒక కప్పు షుగర్ తీసుకున్నామండి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా అరకప్పు అయినా కూడా మీరు ఎక్కువ వేసుకోవచ్చు షుగరు. ఇదే నేను ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా, కానీ సరిపోతుంది. ఇందులోకి మనము పెరుగండి, ఇది ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని ఇందులోకి వేసి షుగర్లోకి మంచిగా కలుపుకోవాలి. పెరుగుని ముందు మంచిగా దాన్ని పలుకులు లేకుండా మంచిగా స్పూన్తోనైనా దేనితోనైనా మంచిగా దాన్ని కలుపుకొని పెట్టు. ఇప్పుడు ఇది మనని ఈ షుగర్ పౌడర్లో ఈ పెరుగు మంచిగా కలిసిపోవాలండి. పెరుగు షుగర్ కాస్త ఇంకా ఏదన్నా రవ్వ రవ్వగా ఉంది కాబట్టి ఉంటుంది కూడా, ఎంత మిక్సీ వేసుకున్నా మనకు షుగర్ కాస్త రవ్వ రవ్వ ఉంటుంది కాబట్టి అది కరిగేంత వరకు మంచిగా మిక్స్ వేసు కలుపుకోవాలి దీంతో.
షుగర్ ఎంత కరిగిపోతే మనకు కేక్ అంత స్పాంజు లాగా సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటుందండి. ఏంటి ఉప్పు కారాలు వదిలిపెట్టి కేకు స్వీట్ స్వీట్స్ ఉన్నారని ఎప్పుడు అవే అయితే బోర్ కొడుతుంది కదండి, మీకైనా నాకైనా. కాబట్టి కాస్త కొత్తగా ట్రై చేద్దాం, మీకోసం చూపిద్దాము. నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చేసి మీకోసం వీడియో తీసి మరి చూపిస్తున్నా. ఇలా బాగా కాస్త మెల్ట్ అవ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఆగకుండా కలుపుకుంటే మంచిగా కలిసిపోతుంది. ఆల్రెడీ పౌడర్ కదా, ఒకవేళ షుగర్ అయితే మనం చాలాసేపు ఇలా కలుపుతూనే ఉండాలి అండి. పౌడర్ చేసుకున్నాం కాబట్టి అంత సమయం పట్టదు. ఓకే, ఇందులోకి అరకప్పు ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్లేదండి, అంటే మన వంట నూనె అనమాట. కొందరు ఫ్రీడమ్ వాడతారు, కొందరు బుడ్డల నూనె వాడతారు, మరి కొందరు రైస్ బ్రాండ్ వాడతారు. నేను ఇందులోకి రైస్ బ్రాండ్ ఆయిల్ వేసానండి. ఒక హాఫ్ స్పూన్ వే అరకప్పు వేసాను. మంచిగా ఇది కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలవడానికి అయితే మాత్రం కాస్త సమయం పడుతుంది, ఎందుకంటే ఇది పెరుగు షుగరు మిక్స్ అయింది కదా ఆల్రెడీ, అది కలవాలంటే సమయం పడుతుంది. అది కలిసేదాకా బాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే అండి, చూసారా ఎంత బాగా కలిసిపోయిందో ఆయిల్. ఇందులో మంచి డైరీ నెయ్యి లాగా కనిపిస్తుంది కదా, ఇది నెయ్యి డాల్డా డాల్డా కాదండి, నెయ్యిలాగే కనిపిస్తుంది మంచిగా. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి వెనీలా, అసలు ఎంత గుప్పున వస్తుందో స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకటిన్నర స్పూను వేస్తున్నానండి. ఈ వెనీలా కూడా వేసి ఇందులోకి మంచిగా మిక్స్ చేయాలి. అందులో కలిసిపోవాలి మంచిగా. ఈ పౌడర్ ఉంది కదా, ఇప్పుడు మనము ఇందులోకి జల్లించుకుందాం. కొద్ది కొద్దిగా వేస్తూ పక్కన పెట్టేసి ఓకే అండి, జల్లించుకున్నాం కదా మనం ఇప్పుడు పిండిని. ఇందులోకి పాలండి, అరకప్పు పాలు తీసుకున్నాం. కొద్ది కొద్దిగా వేస్తూ పాలని ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, అది కలిసిపోయింది. మళ్ళీ మిగతా పిండి కూడా మళ్ళీ అలాగే ఇంకాస్త వేసి ఇందులోకి ఇది మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా జల్లి పట్టుకొని పిండిని జల్లి పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. కాకపోతే ఇలా వేయడం వల్ల మనకు కేక్ బాగా పొంగుతుందండి. మరి మరి కాస్త పాలు వేసి అలాగే మళ్ళీ కలపాలి. చూసారా, మంచిగా కలిసిపోతూ ఉంటుందండి ఇది. అది కూడా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మిగతా పిండి కూడా వేసేసి మొత్తం ఓకే సరిపోతుంది. ఇది కూడా ఇప్పుడు జల్లించుకుందాం. అయిపోయింది. మనం ఇందులో ఓకే ఈ పాలు కూడా మిగతా పాలు కూడా వేసేద్దాం. మంచిగా ఇది కూడా కలిసేలా కలుపు. ఈ పిండిలో మనం బేకింగ్ పౌడర్ వేసాము, వంట సోడా వేసాము, సాల్ట్ వేసుకున్నాము. అదంతా మంచిగా కలిసిపోవాలి కదండి పిండిలో. అది జల్లించుకోవడం వలన ఆ మైదా పిండిలో మంచిగా కలిసిపోతుంది అన్నమాట. మంచిగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాం. ఓకే అండి, నేను స్టవ్ పైన కుక్కర్ పెట్టి స్టవ్ ఆన్ చేశాను. ఒక పది పదహైదు నిమిషాల ముందే మనం హై ఫ్లేమ్ మీద కుక్కర్ పెట్టేసి హీట్ చేసుకోవాలన్నమాట. ఓవెన్ లేదు కాబట్టి మీకు కుక్కర్లో నుంచి చేసి చూపిస్తున్నా. ఇందులోకి బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఇందులోకి నెయ్యి అప్లై చేస్తున్నానండి. నెయ్యి మన ఈ కేక్ వేసుకునే దాంట్లో దీని అంతటికి మంచిగా నెయ్యి అప్లై చేసుకోవాలి.
ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది వచ్చేసి పిండి చక్కగా ఇందులో వేసేసుకోవాలి. ఇది పొంగుతుందండి కాబట్టి మనము సగమే వేసుకోవాలి, ఫుల్ వేసుకోకూడదు. సగమే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని మనము దీంతో మంచిగా ఇచ్చేసుకుందాం. దీన్ని ఒకసారి ఇలా ఒకసారి రెండు సార్లు ఇలా ఎత్తి పడేసేయండి. ఎందుకంటే నిజంగా అంటే ఎత్తి పడేస్తారండి, ఊరికే అలా నెమ్మదిగా ఎత్తి కొట్టడం వల్ల అది దాంట్లోనే మన బబుల్స్ అంటే గాలి ఉంటే ఒకవేళ అది కూడా సెట్ అయిపోతుంది అన్నమాట. మనం ఇందులోకి ఇప్పుడు కాస్త డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందామండి. మంచిగా పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కేక్ తినేటప్పటికి. సరిపోయా? చూడండి ఎక్కడైనా గ్యాప్ ఉంటే వేసేద్దాం. అంతే, ఇలా వేసేసుకొని ఎంచక్క కుక్కర్ బాగా హీట్ అయిపోయి ఉంటుంది, మనం పెట్టేద్దాం. ఇంకా రండి, చూసారా కుక్కర్ పెట్టాను, స్టవ్ ఆన్ చేశాను చెప్పాను కదా, చేశాను. మంచిగా వేడి మనకి ఇక్కడ చెయ్యి పెట్టాను కదండి నేను, అంత పైకి మంచిగా సెగ వేడి కొడుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి మనం తయారు చేసుకున్న కేక్ మిశ్రమాన్ని పెట్టేద్దాం. కాస్త నెమ్మదిగా పెట్టాలండి, ఇది కాలిందంటే ఇంకా సినిమా కనపడుతుంది. ఓ వావ్, ఆయన తగిలింది చేతికి కుక్కరు. ఇలా పెట్టేసేసి మంచిగా మూత పెట్టేద్దాం. ఈ మూత పెట్టేసి మినిమము ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నిమిషాలండి పెట్టేసుకోవాలి. కావాలంటే మనము పదహైదు నిమిషాలు ఇరవై సెకండ్లు అయిన తర్వాత ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. తర్వాత మళ్ళీ అది అవ్విందో లేదో చూసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పెట్టుకుందాం, సరేనా?
వావ్, సూపర్ అండి, చూసారా? ఓకే అండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ కావస్తుంది ఈజీగా. చూసేద్దాం. వావ్, సూపర్ వచ్చేసిందండి కేకు, వెనీలా ఫ్లేవర్. ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా మనం లోపలికి గుచ్చి చూస్తే దానికి కేక్ అంటుకుందా లేదా అనేది తెలుస్తుంది. చాలా డ్రైగా వచ్చిందండి, అస్సలు ఏమి కొద్ది కూడా తడి తేమ అలాంటిది ఏం లేదు. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది కేక్. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి బయటికి తీసేద్దాం. కాస్త అది వేడి తగ్గిన తర్వాత బయటికి తీసుకుందామండి. ఆ హీట్కి ఇంకా అది మంచిగా అబ్జర్వ్ చేసుకుని ఇంకా ఏదైనా ఉంటే కూడా బాగా సెట్ అయిపోతుంది. ఓకే, వావ్, ఏంటండి అవాక్కయ్యారా? చూయించింది ఒక బౌలే కదా అనుకుంటున్నారా కేకు? లేదండి, ఇది కూడా వేసాను. మిగిలిన ఉండే కదా కలిపిన పిండి దీంట్లో వేసినాను. ఇప్పుడు మనం ఈ కేకులని మంచిగా తీసుకోవాలి కదా. కత్తి అయినా ఇలా చెక్కది ఏదైనా పర్లేదండి, పల్సని తీసుకొని మంచిగా సైడ్లకి ఇలా ప్రెస్ చేస్తూ లూజ్ చేయాలన్నమాట. అది చేయడం వల్ల మనకి కేక్ అంతా వచ్చేస్తుంది. చూసారా ఎంత మంచిగా అది కదులుతుందో. ఈ చిన్నది ఎక్కడ పెట్టాను అనుకుంటున్నారా? ఇది ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినానండి. ఇది వచ్చేసి మనము స్టవ్ పైన కుక్కర్లో పెట్టి చూపించాను. ఇది ఎయిర్ ఫ్రైయర్లో పెట్టినది షార్ట్ చేశానండి, మీరు షార్ట్ కూడా చూడొచ్చు. పిండి కలుపుకునే విధానం అంతా సేమ్ అండి, అదే పిండే, కాకపోతే దాంట్లో ఎంత టైం పెట్టాను అనేది మీకు చెప్పాను. మంచిగా ఏం చక్కగా ఇది వచ్చేసింది కదా కేకు. వావ్, చూసారా, ఊరికేలా చేయి పైన వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వెన్నెల డ్రైఫ్రూట్స్ కేక్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, గట్టిగా లైక్ కొట్టండి. ఓకే, ఇది కూడా తీసి చూపిస్తాను మీకు, ఒక నిమిషం. కేక్ వచ్చేసి ప్లేట్లో పెట్టేసుకుందాం. వావ్, ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. సేమ్ ఇది కూడా అలాగే మనం నెమ్మదిగా తిప్పేసుకుంటూ ఉంటే వచ్చేస్తుందండి. వావ్, చూసారా, అసలు బ్రెడ్ బ్రెడ్ ఉన్నట్లుందండి, మెత్తగా వెనిలా కేక్ అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి కేక్, ఇది కూడా మీకు ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తాను, ఒక నిమిషం. వావ్, చూసారా, టూ కేక్స్ అయినాయి మనకి. రెండు కప్పుల మైదా, వన్ కప్ షుగర్ తీసుకున్నాను నేను. చెప్పాను కదా ప్రాసెస్ అంతా. అలాగే మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి టేస్ట్ చేయించండి. మంచిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కేక్ అనగానే. ఓకే, కట్ చేస్తామా? ఓకే సరే అండి, చిన్నది చేద్దాం ఫస్ట్. ఇలా మంచిగా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉందండి కేక్ మాత్రం. అసలు ఇది కూడా చాలా బాగా వచ్చిందండి మనకి ఎయిర్ ఫ్రైర్లోని. చూసారా కేకు ఎంత మంచిగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, తప్పకుండా మీరు కూడా అందరూ ట్రై చేయాలండి. Okay, thank you for watching. Bye.